హాయ్ అండి, నేను మీకు తెలుసు కదా, నేనేనండి గండకిని. ఆ రోజు జరిగినది మళ్ళీ మళ్ళీ కావాలి అనిపించింది. ఆ ఆశకు తగ్గట్టుగానే వాడు కూడా పారిపోయి పెళ్లి చేసుకుందాం పద అని అనేసరికి ఏమీ ఆలోచించకుండా వాడితో వెళ్ళిపోయాను. ఇంటి నుండి తెచ్చిన డబ్బుతో చిన్న ఇల్లు అద్దెకు తీసుకున్నాం. రోజు పనికి వెళ్ళి బాగానే చూసుకునేవాడు. రోజు రాత్రికి ఇద్దరం కలుస్తున్నాం. శరీరానికి హాయిగా ఉంది, కానీ మనసులో ఏదో వెలితిగా అనిపించింది. పెళ్లి చేసుకో అన్నాను. ఇంకా ఎంతకాలం ఇలాగే ఉంటాం అని కొంచెం గట్టిగా అడిగాను. అంతే, పనికని వెళ్ళినవాడు తిరిగి రాలేదు. చాలా ఆలస్యంగా అర్థం చేసుకున్నాను మోసపోయాను అని. కాలం గడుస్తుంది. మనసుకు బాధగా ఉందని ఆకలి వేయకుండా ఉండదు కదా. ఎప్పుడు ఖాళీ కడుపు తెలియదేమో, ఇంకా కష్టం అనిపించింది. ఇంతలో మా పక్కింటి ఆయన మేము వచ్చినప్పటి నుండి మమ్మల్ని గమనిస్తున్నాడంట. చేతిలో డబ్బు పెట్టి పద అన్నాడు. బాధగా అనిపించింది, కానీ తప్పదు అని ఒకే ఒక్క నిమిషంలో ఒక డెసిషన్ తీసుకున్నాను. నేను బ్రతకాలి అంటే డబ్బులు కావాలి. నాకా ఏ పని రాదు, చదువుకోలేదు. సరే ఈ పనే చేస్తా, కానీ దీనికి ఓ పద్ధతిగా, I repeat, ఒక పద్ధతిగా ఇదే వృత్తిగా మార్చుకుంటా అని నా మనసుకి నేనే సర్ది చెప్పుకున్నాను. సరే అని ఆ డబ్బులు తీసుకుని అతనితో కలిశాను. అప్పుడు అర్థమైంది ఏ మగాడైనా ఒకేలా చేస్తాడని. దీనికా నేను నా వాళ్ళందరినీ వదులుకుని వచ్చాను అని బాధపడ్డాను. ఈ నా ఫీలింగ్ మొత్తం పక్కింటి ఆయన నాతో చేస్తున్నప్పుడే అనిపించింది. ఇంకా కొంతసేపటికి అతని పని అయ్యింది, అతను వెళ్ళిపోయాడు. అప్పటి నుండి నాకు నేను ఓ పద్ధతి పెట్టుకున్నాను. అది ఏమిటంటే, రోజుకి ఒక అతనిని నా భర్తగా నేను భావిస్తాను. ఆ రోజు అతనితోనే ఉంటాను. ఇంకా ఎవరిని నా మీద చెయ్యి వెయ్యనివ్వను. ఎంత డబ్బులు ఇచ్చినా సరే ఒప్పుకోను అని. అలాగే రోజు మొదలయ్యాక ముందుగా ఎవరైతే నా గుమ్మం దగ్గరికి వచ్చి కావాలి అంటారో ఆ రోజు అతనే నా భర్త. అలాగే కొన్ని సంవత్సరాలుగా బ్రతుకుతున్నాను.
గండకికి రోజులు సంవత్సరాలుగా మారిపోతున్నాయి. రోజు రోజుకు అందం అంతకంతకు పెరగడమే కానీ తగ్గడం లేదు. దానికి తను నమ్ముకున్న శ్రీకృష్ణుడే కారణమని భావించేది. గండకికి ఇంకో యాంగిల్ భక్తి. శ్రీకృష్ణుడు అంటే అపారమైన భక్తి. రోజులు గడుస్తున్న కొద్దీ ఒకే రకమైన యాంత్రిక జీవితంగా సాగే నా జీవితం ఒకరోజు ఎప్పటిలాగే తను శ్రీకృష్ణుడిని ఆరాధించి తలుపు తీసింది. నా అందాన్ని కోరుకున్న అతను ముందుగా వచ్చాడు. అతను ఒక రకమైన జుగుప్సాకరమైన అందవికారంగా కుష్టి వ్యాధితో బాధపడుతూ నా దగ్గరకు వచ్చాడు. గండకి ఏ కల్మషం లేకుండా తనను భర్తగా స్వీకరించింది. అతనికి స్నానం చేయించి నీటుగా దుస్తులు తొడిగి అత్తరులు పూసి అతనితో సంభోగించింది. అనుకోకుండా ఆ రాత్రి అతను చనిపోయాడు. అతను తనువు చాలించడం వల్ల తన యొక్క సతీమణిగా సతీ సహగమనం అంటే భర్తతో పాటే తను కూడా దహనమైపోయింది. తను ఆచరించిన పద్ధతి వలన, అంతేకాకుండా తను సంపాదించినదంతా పేదవారికి అన్న సమారాధన వంటివి అనేక ఊర్లలో పెట్టించడం వలన తన పేరు అనేక సంవత్సరాలు గొప్పగా చెప్పుకోవడం జరిగింది. సర్వే జన సుఖినో భవంతు. బాయ్. కథ సమాప్తం.